మొదటిసారిగా మన తెలుగు రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.
నమస్తే, మీరు చూస్తున్నది తెలుగు రైతు నేస్తం. ఈరోజు మనం వచ్చేసి అనంతపూర్ జిల్లా గాండ్లపర్తి కొత్తపల్లి గ్రామంలో ఉన్నటువంటి చిన్న కృష్ణారెడ్డి రైతుతో మనం ఈరోజు ఉండడం జరిగింది. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి ఎంతో అనుభవం ఉన్నటువంటి ఈ అరటి సాగులో మాత్రం మంచి దిగుబడులు సాధించారు. అదేవిధంగా వినూత్న పద్ధతులతోనైతేనేమి మంచి నాణ్యమైన పెట్టుబడులతో మంచి దిగుబడి తీయడానికి ఎంతో కృషి చేసినటువంటి రైతు చిన్నకృష్ణారెడ్డి అన్న గారిని ఈరోజు మనము ఇంటర్వ్యూ తీసుకోవడం జరుగుతుంది. దాదాపు ఈ అరటిలో ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో ఈ అరటి సాగు చేశారు, అదేవిధంగా ప్రతి సంవత్సరం ఈ ఎంత పంట తీసుకోవడం జరుగుతుంది, ఎంత ధర లభిస్తుంది, అదేవిధంగా ఈ అరటిలో వచ్చేసి యాజమాన్య పద్ధతులు ఏ విధంగా చేయాలి, డ్రిప్ ఇరిగేషన్ అయితేనేమి, ఫర్టిలైజర్ అయితేనేమి, వాటర్ మేనేజ్మెంట్ అయితేనేమి, అదేవిధంగా సాయిల్ ఎంపిక ఏ విధంగా చేసుకోవాలి, ఇలాంటి సమగ్రమైనటువంటి సమాచారాన్ని వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే చిన్నకృష్ణ.
నమస్తే సార్.
మనం ఈ అరటిని వచ్చేసి ముఖ్యంగా కడప, ఈ ప్రొద్దుటూరు ఈ ఏరియాలో బాగా అధిక విస్తీర్ణంలో సాగు చేస్తుంటారు. తర్వాత మంచి నాణ్యమైనటువంటి భూములు ఉన్నటువంటి నేలలు అయితే మన అనంతపూర్ జిల్లాలోనే ఉంది. దాదాపు గత 10-15 సంవత్సరాల నుంచి మన అనంతపూర్ జిల్లాలో డ్రిప్ ఇరిగేషన్ వచ్చిన తర్వాత హార్టికల్చర్ క్రాప్స్ అయితే చాలా ఇంప్రూవ్ అయినాయి.
అవును,
తర్వాత ఈ డ్రిప్ ఇరిగేషన్ రావడం వల్ల తక్కువ నీటితో ఎక్కువ విస్తీర్ణంలో పంట సాగు చేయడానికి అవకాశం ఉంది.
విస్తీర్ణం పారబెట్టగలుగుతున్నా
అదేవిధంగా మంచి ఒండు నేలలు అయితేనేమి, ఎర్ర నేలలు కూడా ఈ పంటలకు అనుకూలంగా ఉన్నాయి.
అనుకూలం.
మన ఈ అరటి సాగు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్?
మేము గత 3 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాం. రాప్తాడు మండలంలో కానీ బాగా మంచి పంటలు పండుతూ ఉన్నాయి. నీళ్ళు అయితేనేమి మాకు పుష్కలంగా పండమేరు వంక ద్వారా పండమేరు వంక నుంచి నీళ్ళు రావడం జరుగుతూ ఉంది. పిఏబిఆర్ కుడి కాలువ నుంచి మాకు విస్తారంగా వర్షాలు ఉన్నాయి. అంతేకాకుండా కాలువ నీళ్ళతో మా బోర్లు బాగా సమృద్ధిగా నీళ్ళు ఉన్నాయి. అందువల్ల మేము కానీ అరటి ఎందుకు పండిలేము అన్న ఆలోచనతో అరటి పెట్టడం జరిగింది.
ఓకే.
గతంలో నేను 3 ఏళ్ళ కిందట ఒకసారి మైక్రోసన్ వెరైటీని తెచ్చేసి అంతా భూమి అంతా కూడా జేసీబీతో తిరగబట్టి ఇవ్వడం జరిగింది.
అవును.
ఆ తిరగబట్టి ఇచ్చేసి చెట్లు పెట్టిన తర్వాత దాదాపు ఒక 2-3 నెలలు రోంత ఎండలకు పెట్టాం. మాకు అప్పుడు పూర్తి తెలియక మళ్ళీ వేరే వాళ్ళకి అనుకుంటే లేదు వస్తాయి, రొంత మందులు వేసి చూసుకోండి అని చెప్పారు.
అవును.
అప్పటి నుంచి మేము మందులు వేసి దాన్ని న్యూట్రియన్స్ అయితేనేమి, దానికి ఇవ్వాల్సిన ఫర్టిలైజర్స్ అయితేనేమి, మాకు అధికారులు హార్టికల్చర్ అధికారులు అయితేనేమి చెప్పడం జరిగింది. బాగా సలహాలు తీసుకోవడం జరిగింది.
సలహాలు ఇస్తుంటారు.
అప్పటి నుంచి చెట్లు బాగా వచ్చి దాదాపు మావి 6 ఎకరాలకు గాను 190 టన్నుల దాకా పండియడం జరిగింది గతంలో. ఇప్పుడు ఇది 2 ఎకరాల 90 సెంట్లు. ఇది 2 ఎకరాల 90 సెంట్లకు గాను మేము 3200 మొక్కలు పట్టినాయి.
మొక్కలు స్పేసింగ్ ఎంత వదులుతున్నారు సార్?
3200 మొక్కలు దాకా పడినాయి. 6 అడుగులు 5, 5 6 కొలతలతో, 6 × 5 కొలతలతో పెట్టడం జరిగింది.
5, 6 ఇంటూ 5.
ఫస్ట్లో కొద్దిగా ఎండలకు కొద్దిగా ఇబ్బంది పడిన మాట వాస్తవమే. పార్నపల్లి, కడప ఏరియా కంటే మనకు కొద్దిగా ఎండలు ఎక్కువ ఉండడం వల్ల మళ్ళీ రొద తిరుక్కుండే కొద్దిగా టైం పట్టింది.
అవును సార్.
అటు నుంచి చెట్లు బాగా రావడం జరిగింది. ఇప్పుడు 9 నెలలు ఇది పంట. 9 నెలల కన్ను మాకు గెలలు అయితే ఒక 10, 9 అట్లా పీసులు ఇడిచినాయి.
అవును.
ఒక్కొక్క పీసుకు కూడా దాదాపు 34 నుంచి 38 దాకా ఒక గెలలు కాయడం జరిగింది.
కాయ. మామూలుగా అంటే గతంలో మీరు 3 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నా అంటున్నారు.
అవును,
గత 3 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులకైతేనేమి, ప్రస్తుతం ఉన్నటువంటి ఈ వాతావరణ పరిస్థితులకైతేనేమి కొంచెము వేడి వాతావరణం ఎక్కువ అవ్వడం జరిగింది.
వేడి వాతావరణం ఎక్కువ ఉండడం వల్ల గతంలో మనం చెట్టు ఇప్పుడు మనకి 4 నెలల నుంచి వర్షాలు వచ్చి చెట్టు తడిస్తే గన ఆ చెట్టు బాగా సమృద్ధిగా వస్తుంది.
సమృద్ధిగా వస్తుంది.
వర్షం ఈసారి తక్కువ ఉండడం వల్ల చెట్టు గతంలో మాదిరిగా రాలేకపోయింది, గ్రోత్ రాలేకపోయింది, చెట్టు పెరగలేకపోయింది ఏపుగా.
వర్షాలు గ్రోత్ రాలేదు. ప్రస్తుతం అయితే ఇప్పుడు గతంలో మీరు దాదాపు 6 ఎకరాలకి 190 టన్నుల వరకు దిగుబడి సాధించారు.
190 టన్నులు పండించినాం. అవును,
అంటే అప్పటికి ఇప్పటికి కంపేర్ చేస్తే అప్పట్లో వచ్చినటువంటి గొల్లల నాణ్యత అయితేనేమి, కాయల సైజ్ అయితేనేమి చాలా అద్భుతంగా అప్పట్లో పంటలు రావడం జరిగింది వాతావరణ పరిస్థితులు అనుకూలించడం వల్ల. ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే కేవలం అన్ని మీడియం సైజే ఉన్నాయి.
మీడియం సైజే ఉన్నాయి.
కానీ కొన్ని గెలలు చూస్తే కూడా చాలా బాగా అద్భుతంగా కూడా వచ్చేయడం జరిగింది.
అవును, ఇప్పుడు మాకు వర్షాలు ఈ సంవత్సరం తక్కువ రావడంతో కొద్దిగా అప్ అండ్ డౌన్ ఉండడం జరిగింది. వాస్తవమే మీరు చెప్పింది. అప్ అండ్ డౌన్ ముందు వర్షాలు బాగుపడి చెట్టు ప్రతి ఒక్క మొక్క కూడా ఒకే లెవెల్లో ఉండే సైజుతో ఉండేది.
సైజు అవును.
గెలలు కానీ దాదాపు 10 నుంచి 14 దాకా కానీ పీసులు ఇడిచినాయి. ఇప్పుడు ఈసారికి 8, 9 ఎక్కువగా ఉన్నాయి, 5, 6 కానీ ఉన్నాయి.
అవును సార్. ఇప్పుడు ప్రజెంట్ ఈ గొల వచ్చేసి ఎన్ని కేజీలు వస్తుంది సార్?
గెల వచ్చి దాదాపు 16 నుంచి 20 వరకు వస్తుంది.
20 కేజీల వరకు వస్తుంది.
16 నుంచి 20 కేజీలు. గతంలో మాది 20 నుంచి 35 వరకు వచ్చింది.
35 కిలోలు అంటే మంచి మంచి నాణ్యత.
అవును, మంచి నాణ్యతతో కూడిన పంట పండింది.
ఇప్పుడు ఈ అరటి సాగులో వచ్చేసి మనము మొక్క చిన్న మొక్క ఇది టిష్యూ కల్చర్ తెచ్చుకుంటామా?
టిష్యూ కల్చర్తో చిన్న మొక్క ఇస్తారు, ఇంత ఉంటుంది. అది మనకి 8 రూపాయల నుంచి 12 రూపాయలు పడేది. ఇప్పుడు 14 రూపాయలు అట్లా పెట్టినారు, 12, 14.
ఒక్కొక్క మొక్క. మొక్క నాటినప్పుడు మనం ఏమన్నా ఈ బోదెల్లోకి వేసుకుంటాం కదా,
బోధుల్లోకి ఎరువులు ఏం లేదు. అప్పుడు వర్మీ కంపోస్ట్ వేసాము. వర్మీ కంపోస్ట్ కాంప్లెక్స్ ఏమీ లేదు.
వర్మీ కంపోస్ట్
అప్పుడు హీట్ ఉంటుంది కదా, ఎండల్లో పెట్టింటాం మనం అన్నీ, హీట్ ఉంటుంది.
హీట్ అవును.
Vermi compost step by step మన పశువులు ఎరువు వేసినాము.
తర్వాత step by step ఇప్పుడు
ఇప్పుడు 3 ఎకరాలకి దాదాపుగా ఒక 15 ట్రాక్టర్లు వేసినాము,
15 ట్రాక్టర్లు భూమిలోకి
భూమిలోకి వేసినాము. మళ్ళీ మధ్యలో ఒక 7 నెలల అప్పుడు 6 నెలలు 7 నెలల మధ్యలో కోళ్ళ ఎరువు వేయడం జరిగింది. వేసి మళ్ళీ ఈటి కోసం వేసి మళ్ళీ దిమ్మి మాదిరి తోలి చేయడం జరిగింది.
హీట్ కోసం. ఇప్పుడు ఈ అరటి గెల వచ్చేసి 6 నెలల సమయం నుంచి 7 నెలల మధ్యలో ఈ గెల అనేది ఎడవడం జరుగుతుంది.
గెల వస్తుంది. అవును,
ఈ గెల ఇడిచిన తర్వాత మనము ఇది 3 సంవత్సరాల వరకు కంటిన్యూ ఉంటుంది ఈ క్రాప్ అయితే.
3 సంవత్సరాలు అంటే ఈ పంట అయిపోతుంది. ఇప్పుడు 11 నెలలు 12 నెలలు పంట అయిపోతుంది. మళ్ళీ మనం కొట్టేసి ఒక పిల్లక మన నాణ్యమైన చూసి ఒక పిల్లక పెంచుకుంటాం.
ఒక పిల్లక ఇడ్చుకొని దాన్ని మళ్ళా గెల ఇవ్వడం డెవలప్ చేస్తాము.
ఒక పిల్లక ఇడుచుకొని దాన్ని మళ్ళీ చెట్టుగా డెవలప్ చేయించుకుంటాం. అవును,
ఈ గెల ఇచ్చినప్పటి నుంచి వాటర్ మేనేజ్మెంట్ అయితేనేమి, అదేవిధంగా వాటర్ నుంచి ఇచ్చేసంటే వాటర్ ఫర్టిగేషన్. ఇప్పుడు డ్రిప్ చాలామంది డ్రిప్ వాడుతుంటారు.
డ్రిప్ ద్వారా ఇప్పుడు మేము ఇది ఎస్ఓ ఈ టైంలో అయితే గిన 0-0-50 ఇడుస్తాము.
సైజ్ కోసం.
సైజు కోసము నాణ్యత గట్టితనం వస్తుంది పొటాసు.
అవును.
మామూలుగా 13-40-13 వదులుతాము.
అవును సార్.
పూత పిందె అప్పుడు పిందె ఫ్లవరింగ్ స్టేజ్ ఉన్నప్పుడు గెల ఇడిసే టైంలో మెగ్నీషియం వదులుతాము.
సెట్ ఫ్లవరింగ్ స్టేజ్లో
న్యూట్రిన్స్, మైక్రో న్యూట్రిన్స్ మొత్తం చిన్నప్పటి నుంచి వదలచ్చు.
మైక్రోన్యూట్రియన్స్.
బాగా ఎంత బాగా వదులుకుంటే అంత చెట్టు నాణ్యత వస్తుంది.
అవును, అంత గ్రోత్ వస్తుంది.
అవును
ఈ వాటర్ మేనేజ్మెంట్ అయితే మనము ఈ ఎర్రనేల కదా కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే ఇవ్వాల్సి ఉంటుంది.
అవును.
ఈ వాటర్ మేనేజ్మెంట్లో వచ్చేసి మనం ఇన్లైన్ డ్రిప్ లాటర్ వేసుకుంటే మేలా, లేకోకుంటే చెట్టు చెట్టు దగ్గర డిప్పర్ వేసి మనం వాటర్ ఇవ్వడం మేలు?
ఇప్పుడు చిన్న డ్రిప్పులో వచ్చేసి ఫస్ట్ చిన్న మొక్కప్పుడు ఇన్లైన్ అయితే మేలు ఆన్లైన్ అయితే మేలు అనిపిస్తుంది. చెట్టు దగ్గర మాత్రం పడుతుంది, గడ్డి అంతా పడుకోకుండా.
పడుకోకుండా.
ఇప్పుడు చెట్టు పెద్దదైనాక ఇన్లైన్ అయితేనే మన చెట్టు నీళ్ళు మొత్తం తీసుకోగలుగుతుంది.
అవును, ఎందుకంటే మొత్తం నేల
అవును, ఇది ఒకటి కలడుకుంటుంది కదా, సరిపోతుంది.
అవును
మన 5 అడుగుల విస్తీర్ణంలో రెండు డిప్పర్లు వచ్చేస్తాయి, సరిపోతుంది.
వచ్చే. ఈ రోజుకి ఎన్ని గంటలు నీళ్ళు ఇవ్వాలి ఈ వాటర్?
రోజు 3 అవర్స్ అట్లా పెడతాం.
3 అవర్స్.
3 అవర్స్.
గోల ఈ విడవక ముందు ఎన్ని లీటర్లు ఇస్తారు ప్రతిరోజు ఒక మొక్క?
గెల మనకి ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి నీళ్ళు పెంచుకోవాలి కొద్దిగా ఎక్కువ వాడుతుంది.
ఎక్కువ వాటర్ ఇవ్వాల్సి వస్తుంది.
చిన్న మొక్క ఉన్నప్పుడు కొద్దిగా తక్కువ, గంట 2 గంటలు డే బై డే ఇడుస్తాము. ఇప్పుడు రోజు 3 గంటలు 2 గంటలు అట్లా ఇడిసి మందులు ఇడుస్తాం.
ప్రస్తుతం అయితే మార్కెట్లో అరటికి అయితే మంచి డిమాండ్ కనిపిస్తుంది.
మంచి డిమాండ్ ఉంది.
ఇప్పుడు దాదాపు ఒక్కొక్క డజన్ వచ్చేసి 35 రూపాయల నుంచి 45, 50 రూపాయల వరకు మంచి క్వాలిటీ ఉంటే టన్ను కూడా మనకి 38,000, 35,000.
50 రూపాయలు. అవును, 30 పోతా ఉండింది. ఇప్పుడు 28, 30 దాకా పోతా ఉంది కొద్దిగా.
A1 ఇప్పుడు డౌన్ అయింది. A1 అయితే 35 వరకు పోతుంది.
ఏమన్నా అయితే పోతుంది ఫస్ట్.
ఈ ప్రజెంట్ ఉన్నటువంటి ఈ గాలిలు అయితే ఎక్కువగా ఉన్నాయి.
అవును,
ఈ గాలికి మన ఈ అరటి గోళ వెయిట్ ఉన్నప్పుడు ఈ డ్యామేజ్ కాకుండా ఉండడానికి మనం ఎటువంటి చర్యలు తీసుకుంటాం?
మనం ఏం లేదు, వెయిట్ ఉండే చెట్టు అయినా కానీ కొంత చెట్టు ఏదైనా వంగుతుంది. కొంత చెట్టు వెయిట్ ఉండే చెట్టు కొద్దిగా పెద్ద గెలను కాస్తుంది. పెద్ద గెల కాసిండేది ఇంకా ఎక్కువ వంగుతుంది. మనం కట్టి పెట్టాల, ఊతం ఖచ్చితంగా కట్టి పెట్టాలా.
ఊతం ఇవ్వాలంటారు, ఖచ్చితంగా ఇవ్వాలి.
సపోర్ట్ ఇవ్వదు, చెట్టు నిలబడదు.
నిలబడు. ఈ మార్కెటింగ్ పరిస్థితుల్లో అయితే అప్ అండ్ డౌన్ కామన్గా ఉంటాయి ఎప్పుడన్నా కానీ.
అవును,
ఇప్పుడు మన 3 ఎకరాల విస్తీర్ణంలో సాగు చేసినటువంటి ఈ అరటికైతేనేమి ఎన్ని టన్నుల దిగుబడి రావచ్చు, మనం ఎంత పెట్టుబడి పెట్టినాము ఇప్పుడు ఈ పంటకైతే
ఇప్పుడు మేమైతే ఇవి ఒక 60 నుంచి 70 టన్నుల దాకా వస్తాయనుకుంటా ఉన్నాము.
ఎస్టిమేషన్?
ఎస్టిమేషన్ 60 టన్నుల నుంచి 70 టన్నులు వస్తాయనుకుంటున్నాము. పెట్టుబడి అయితే ఎకరాకి 1,50,000 దాకా వచ్చింది.
1,50,000 అయింది.
1,50,000 దాకా అయింది.
దాదాపు 3 ఎకరాల విస్తీర్ణంకి 4.5-5 లక్షల వరకు అవుతుంది.
4.5 లక్షల దాకా అయింది. 5 లక్షల వరకు అవుతుంది. మందులు అన్నీ పెరిగినాయి కదా. పొటాసు గతంలో 1000 రూపాయలకి వచ్చేది, ఇప్పుడు వైట్ పొటాసు 1700.
అవునవును, 1700.
ఫర్టిలైజర్, డ్రిప్ ఫర్టిలైజర్ ప్యాకెట్లు కానీ అన్నీ పెరిగినాయి.
అవును,
ఇంతకుముందు గతంలో 2500కు వచ్చేవి, ఇప్పుడు 3 నుంచి 5,000 వరకు ఉన్నాయి.
ఇప్పుడు 5,000 వరకు, 5,000 మధ్యలో ఉన్నాయి
అందుకని కొంత మెయింటెనెన్స్ కొద్దిగా కాస్ట్ పెరిగిపోయింది.
కాస్ట్ అయితే. ఈ 70 టన్నుల దిగుబడి అంచనా అయితే వేస్తున్నాము. బాగా మంచి ధర ఒక 20 నుంచి 25,000 వస్తే మన పెట్టుబడులు పోను దాదాపు ఒక 7-8 లక్షల వరకు మిగిలే అవకాశం ఉంటుంది అంటున్నాం.
వస్తుంది, మిగిలే అవకాశం ఉంది.
చాలామంది అయితే ఇప్పుడు దానిమ్మ అయితేనేమి, బత్తాయి కానీ ఇలా హార్టికల్చర్లో పూర్వకాలంలో ఉన్నటువంటి మొక్కలనే కాకోకుండా కొత్త పద్ధతుల్లో కూడా కొత్త కొత్త ఇప్పుడు ఆవకాడో కానీ ఇలాంటి హార్టికల్చర్ క్రాప్లు అయితే ప్లాంటేషన్ చేసుకుంటున్నారు.
అవును అవును,
వాటితో కంపేర్ చేస్తే మంచి ధర ఉంటే మాత్రం అరటి అయితే మంచి ఆదాయం ఇచ్చే పంటగా చెప్పవచ్చు.
మంచి మంచి ఉపయోగకరమే రైతులకైతే మంచిది పెట్టుకోవచ్చు. కాకపోతే నీళ్ళు సమృద్ధిగా ఉండాలా.
సమృద్ధిగా ఉంది.
దానిమ్మకి నీళ్ళు వేరే, దీనికి వేరే కదా.
దీనికి వేరే
దీనికి దానిమ్మకి ఏదో గంట ఇడిచినా సరిపోతుంది 5 రోజులకు ఒకసారి. దీనికి రోజు ఇడిచేవాళ్ళు.
కొంచెం వాటర్ అయితే ఎక్కువ ఇవ్వాలి.
నీరు ఎక్కువ ఉండాలి, నీరు ఎక్కువ ఉండాల్సిందే తప్పకుండా.
ఈ అరటి పంట అయితే ఇప్పుడు మనం మార్కెటింగ్కి ఎక్కడికి తీసుకువెళ్తాం ఈ అరటి?
మార్కెట్కి మాకు వచ్చేసి పులివెందులలో వచ్చి వాళ్ళ బయ్యర్లు వస్తారు. వచ్చేసి తోట ఒట్టికి తీసుకోవడమా లేదంటే కిలో ఇంత తీసుకోవడమా వాళ్ళే తీసుకుంటారు. మన అనంతపూర్ మార్కెట్కి అయితే ఇవి పోవు, మామూలు లాస్ట్ కటింగ్లు అయితే సరిపోతాయి.
ఓ సరే,
ఈ కటింగ్లు వాళ్ళు పెట్టే రేట్లకి మన రేట్లకి సరిపోదు, గిట్టుబాటు కాదు.
గిట్టుబాటు కాదు.
అందుకని వాళ్ళు ఎక్స్పోర్ట్ పంపిస్తారు.
ఇప్పుడు మీకు తెలిసినంత వరకు మార్కెట్లో ఎంత ధర పెట్టచ్చు కిలోకి?
కిలోకి 20 నుంచి 30 దాకా ఉంటే మంచి రేటే, రైతుకైతే గిట్టుబాటు ధర.
మంచి రేట్ గిట్టుబాటు అవుతుందంట.
20 లోపల వస్తే కొంత ఫర్టిలైజర్స్ అన్ని పెరిగిపోయినాయి కాబట్టి రైతుకు కొంత నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి.
అచ్చా, ఓకే. ఇప్పుడు వచ్చేసి చిన్న కృష్ణారెడ్డి అన్న గారు, అరటి సాగులో అయితే దాదాపు చాలామంది అయితే సాగు చేస్తున్నారు. ఈ నేలల ఎంపిక ఏ విధంగా ఉండాలి ముఖ్యంగా?
నీళ్ళలు ముఖ్యంగా వర్షం వచ్చినప్పుడు కానీ మనం నీళ్ళు ఎక్కువ పెట్టినప్పుడు కానీ వర్షం భూమి ఇంకే విధంగా ఉండాలి.
ఉండాలి మంచి దిగుబడి ఉమ్,
ఎర్ర నేలలు అయితే మంచి మంచి దిగుబడి వస్తాయి. మన సౌడు నేలలు వండు నేలలు అయితే కొద్దిగా వర్షాలు వచ్చినప్పుడు తట్టుకోలేవు.
ఉమ్,
ఆ సిగుటోగు రోగం వచ్చేది, నీళ్ళు తేమ ఆరకపోవడము అట్లా జరుగుతూ ఉంది.
ఉమ్,
అట్లా ఆకు సైడ్ ఇట్లా ఇట్లా ఎరుపు రంగులో రావడము అట్లా జరుగుతుంది.
ఉమ్,
ఆ సిగుటోగు రోగం ఒకటి కాపాడుకుంటే మనము మంచి నాణ్యమైన మందులు కొట్టుకొని ఆ చెట్టు ఆరోగ్యంగా వచ్చి మన గెల సైజు పెరుగుతుంది, క్వాలిటీగానే వస్తుంది.
ఉమ్, ఉమ్. క్వాలిటీ
లేదంటే క్వాలిటీ పచ్చికాయ మాగుతుంది ఆ రోగాన్ని మనం అరికట్టలేకపోతే.
ఇప్పుడు
అంతేకాకుండా ఈ టైంలో మనము ఒక 10 రోజులకు ఒకసారి వారానికి ఒకసారి మచ్చకి మందు కొట్టుకోవాలి, దోమకి కాయ మీద కంపల్సరీ కొట్టుకోవాలి.
కాయ మీద
కొట్టుకుంటేనే మనకి మంచి నాణ్యమైన పండ్లు లభిస్తాయి, తీసుకోవడానికి అనుగా
తీసుకోవడానికి బాగుంటుంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏమవుతుందంటే ఈ గెలలకు కూడా గ్రో కవర్స్ చేసే విధానం ఇప్పట్లో ప్రజెంట్ సొసైటీలో అయితే అలవాటు అవుతుంది.
జరుగుతుంది, అలవాటైంది.
మనము ఆ సైడ్గా ఏమీ ఆలోచన చేయలేదా ఈ గ్రో కవర్లు?
అవును, లేదు పెట్టినాము గతంలో పెట్టింటే మేము. కాకపోతే ఒక గెల ఒక టైంలో ఒక స్టేజ్లో మనము కంటిన్యూగా అంతా ఒకేసారి ఆల్ఫాబెట్ మాదిరి ఒక్కసారి వస్తే కన్నా కవర్ ఎక్కిచ్చేసి పెట్టేయచ్చు.
అవునవును,
ఆ కవర్ కొనలేక మనం ఒక గెల ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంటుంది. ఆ ఫ్లవర్ మనం కవర్ కట్టింటాం కదా, పక్కన చెట్టుకి ఇంకా విపరీతమైన దోమ రావడము, ఇంకా డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంది.
అవును, జరుగుతుంది.
అందువల్ల ఒకేసారి గెల వచ్చి తోట అంతా ఒకే లెవెల్లో ఉంటే కవర్ ఎక్కించుకోవడం కూడా మంచి పద్ధతి, నాణ్యమైన మనము కాయలు పండించుకోవచ్చు.
మంచి పని. ఇప్పుడు మనకి ఇందాక చెప్పారు మీరు దానికి ఆకు తెగులు వస్తుందని, దానికి ఎటువంటి మందులు స్ప్రే చేయాలంట?
అవును, దానికి ఇది నేటివ్ అనేది కొడతాము.
ఉమ్,
అంతేకాకుండా అది థయోమితాక్సిము లిక్విడ్ కానీ గ్రాన్యూల్స్ కానీ, అంతేకాకుండా ఇది పురుగు కోసరము, పచ్చ పురుగు కోసరము మనము పచ్చ పురుగుకి కానీ మందు కొట్టుకోవాల.
ఉమ్, ఉమ్, అవును,
పచ్చ పురుగు ఒక్కోసారి గెలలు కొట్టేస్తుంది, అది కానీ చిన్న డ్యామేజ్ చేస్తుంది.
డ్యామేజ్ చేస్తుంది. పైన ఉన్నటువంటి తాడును గోకడం వల్ల నల్లగా
తాటను గోకడం అట్లా దాన్ని కానీ ఒకసారి పచ్చ పురుగు కానీ కొట్టుకోవాలా. దోమకైతే చాలా రకాల మందులు వచ్చినాయి, కొట్టుకోవచ్చు ఏదైనా కానీ.
చాలా రకాల
స్ప్రేయింగ్ ఇన్సెక్టిసైడ్ కానీ ఒక్కోసారి ఫంగిసైడ్ మందులు కొట్టుకోవాలా. అట్లా కొట్టుకుంటే మనకు మంచి క్వాలిటీ వస్తుంది.
క్వాలిటీ వస్తుంది. చూసాం కదండి, దాదాపు 3 సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి ఈ అరటి పంటలో మాత్రము అత్యున్నతమైనటువంటి అదేవిధంగా నాణ్యమైనటువంటి పద్ధతులు చేపడితే మాత్రమే మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. గతంలో దాదాపు 6 ఎకరాల విస్తీర్ణంలో అరటి సాగు చేసినప్పుడు అయితే 190 క్వింటాల వరకు టన్నుల వరకు ఈ అరటి దిగుబడి అయితే సాధించడం జరిగింది. మంచి ధర ఉంటే మాత్రం దాదాపు ఎకరాకు 2 నుంచి 3 లక్షల రూపాయల వరకు ఆదాయాన్ని అయితే తీసుకోవచ్చు, పెట్టుబడి పోను. ప్రస్తుతం అయితే మార్కెట్లో అరటికి అయితే డిమాండ్ ఉంది. ఇదే డిమాండ్ ఇదే విధంగా కొనసాగితే మాత్రము టన్ను దాదాపు 28 నుంచి 35 వేల వరకు నడుస్తుంది క్వాలిటీని బట్టి.
నడిచేదారు.
ఈ ధర ఆ చివరి వరకు పంట కోత ఉన్నటువంటి వరకు లభిస్తే మాత్రం మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రజెంట్ అయితే ఈ 3 ఎకరాల విస్తీర్ణంలో సాగు చేసినటువంటి ఈ అరటి తోటలో మాత్రం 70 టన్నుల వరకు దిగుబడి సాధించే అవకాశం ఉందని రైతు చిన్న కృష్ణారెడ్డి అన్న గారు తెలియజేస్తున్నారు. దాదాపు వాటర్ మేనేజ్మెంట్ అయితేనేమి, ఫర్టిలైజర్ అయితేనేమి టైం టు టైం మేనేజ్మెంట్ చేయాలంటున్నారు. అదేవిధంగా సాయిల్ ఎంపికలో మాత్రం ఎర్ర నేలలు అయితే అత్యంత అనుకూలంగా ఉంటాయి. ఏ నేల అయినప్పటికీ కూడా నీటిని మాత్రం పీల్చుకునే కెపాసిటీ ఉండాలి నేలలకి. అదేవిధంగా ఈ అరటికి ఇతర పంటలకి కంపేర్ చేసుకుంటే మాత్రం అరటికి కొంచెం వాటర్ ఎక్కువగా ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం నీళ్లు వనరులు కూడా చూసుకొని ఈ పంట సాగు చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఎంతో అనుభవం ఉన్నటువంటి రైతులతో సలహాలు తీసుకొని అరటి సాగు చేస్తే మాత్రము మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని రైతు చిన్నకృష్ణారెడ్డి అన్న గారు తెలియజేసుకుంటున్నారు. ఇది ఇవాళ తెలుగు రైతు నేస్తం. నమస్తే. నమస్తే.
నమస్కారం అండి.